అన్న, మరి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు కావస్తూ ఉంది.
నమస్తే.
ఎనిమిది నెలల్లోనే పూర్తి స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది అని చెప్పి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రధానంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అసలు గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఎలా ఉందో, ఒక యువకుడిగా ఈ పాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
గత ప్రభుత్వం మీద ప్రజలు విసిగి వేచారి తలలు పట్టుకొని మన ఎన్డీఏ కూటమికి అఖండ మెజారిటీ ఇచ్చి మంచి ప్రభుత్వాన్ని ఎంచుకోవడం జరిగింది. అయితే సామాన్య మానవుడు కానీ, ఒక చదువుకున్న విద్యార్థి కానీ, లేకపోతే ఎంప్లాయీస్ కానీ, ఎవరైనా సరే గ్రాడ్యుయేట్స్ కానీ మంచి ప్రభుత్వం వచ్చిందని ఆనందపడి సంబరపడుతున్నారే కానీ ఎక్కడ విసి విసిగి వేచారి పడే సంఘటనలు కానీ మేము ఎక్కడ చూడలేదు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడిప్పుడే స్టెప్స్ వేస్తుంది ఆంధ్రప్రదేశ్. డెవలప్మెంట్ పరంగా కానీ, పెట్టుబడుల పరంగా కానీ, లేకపోతే పథకాల పరంగా కానీ ఏదైనా సరే ఒకేసారి ఎవరు ఏం చేయలేరు కదా. బాగు చే బాగు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని విధాల ప్రయత్నించాలో అన్ని విధాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు.
అవునండి.
గత ప్రభుత్వంలోని ఈ ప్రభుత్వం చేసిన పథకాలు ఓన్లీ పథకాల మీదే దృష్టి పెట్టారు వాళ్ళు.
అవును.
దానివల్ల రాష్ట్రం ఆర్థికంగా ఎంతో నష్టపోయింది. నష్టపోయి దాన్ని ముందు లెవెల్ చేయడానికే చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడాల్సి వస్తుంది.
అవును.
ఆల్రెడీ మనకు ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కావచ్చింది. ఒకటే ఒకటే చేసుకొస్తున్నారు కాబట్టి మనం దాన్ని అనడానికి ఎటువంటి సంజాయిషీ లేదు. కాకపోతే ఏంటంటే నారా లోకేష్ గారు IT మినిస్టర్గా ఉండి దావోస్ కానీ, అమెరికా కానీ, లేకపోతే ఫారెన్ కంట్రీస్కి వెళ్ళి పెట్టుబడులు అవి తీసుకొస్తున్నారు.
అవును.
గత ప్రభుత్వంలో IT minister ఎవరండి ఎలా చేసింది? ఏదో పేరుకి దావోస్ వెళ్ళడం, ప్రెస్ మీట్ పెట్టడం, లేదంటే వీడియో రిలీజ్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం చేయాలి. డైరెక్ట్గా చూపిస్తున్నారు కదా పెట్టుబడులు ఏమొచ్చినాయి. ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చారు నారా లోకేష్ గారు.
అవునండి.
అవి ఆచరణ పడతాకే కొంత టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఆ టైం పడే కానీ ప్రజలకు అర్థం అవ్వదు. అందుకని ఒక యువకుడిగా నేను ఏం చెప్తున్నానంటే, ఈ ప్రభుత్వం వచ్చాక విద్యార్థులు కానీ, లేకపోతే శ్రామికులు కానీ, లేకపోతే ఎంప్లాయీస్ కానీ అందరికీ ఆనందంగా ఉంది. కాకపోతే కొంతమందికి ఏంటంటే కొంత ఏంటి ప్రతి ప్రతీదీ జరగాలంటే కొంత టైం పడుతుంది.
అవునండి.
టైం పడుతుంది కాబట్టి మనం కూడా ప్రభుత్వానికి టైం ఇవ్వాలి కదా. ఒకటే ఒకటి లెవెల్ చేసుకొస్తున్నారు కాబట్టి చూడాలి.
అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరగబోతా ఉంది. అసలు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఎవరి వైపు దృష్టి సారిస్తున్నారంటారు? అసలు ఎన్డీఏకి నిలబ ఎన్డీఏ తరపు నిలబడిన వ్యక్తులకే ఓటు వేయాలంటే ఏంటి అసలు పరిస్థితి?
ఎన్డీఏ కూటమికే ఓట్లు వేస్తారండి గ్రాడ్యుయేట్స్ అందరూ. ఎందుకు చెప్తానంటే ఒక ఎంప్లాయీకి ఎంప్లాయీస్కి ఫస్ట్ ఒక గౌరవం తెచ్చిపెట్టారు ఈ ప్రభుత్వం వచ్చాక.
ఎందుకని అంటారు? ఓకే.
తర్వాత గా నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది ఎన్డీఏ గవర్నమెంట్. అంటే ఫ్యాక్టరీస్లు కానీ, లేకపోతే లేకపోతే IT కంపెనీలు కానీ అవి వచ్చి ఆచరణలో పడినాయి అంటే కనుక కంపల్సరీగా ఎంప్లాయ్మెంట్ ఉంటుంది.
ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, లేకపోతే సాఫ్ట్వేర్ చేసిన వాళ్ళు కానీ, మొత్తం ఏదైనా సరే ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు, కంప్లీట్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి మన స్టేట్లోనే ఉద్యోగ అవకాశాలు మరిన్ని రానున్న రోజుల్లో కంపల్సరీగా మన స్టేట్లోనే ఉండేలాగా ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అలాంటప్పుడు గ్రాడ్యుయేట్స్ అందరూ ఎన్డీఏ కూటమికే వేస్తారు కానీ వేరే పార్టీలకో లేకపోతే ఇండిపెండెంట్కి ఎందుకు వేస్తారండి?
అంటే అబద్ధాలు చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అబద్ధాలు చెప్పలేక నేను ఓడిపోయానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు.
నిజం ఎప్పుడు చేదుగా ఉంటుందండి. అంటే చేదుగా ఉండడం అంటే నిజం చేదుగా ఉందని ఎందుకనంటే సత్యం ఎప్పుడు జరగడానికి కొంత టైం పడుతుంది, అబద్ధం ఫోటోల్లో చూపించవచ్చు. అలాగే మన చేసే పని విధానం కొద్ది కొద్ది చేస్తున్నాం కాబట్టి దానికి కొంత టైం పడుతుంది కాబట్టి అది అబద్ధాల కింద కనబడతాయి. అది నిజం కింద కనబడాలంటే ఒక నాలుగు నెలలు ఆగితే మొత్తం సినిమా అంతా కనబడుతుంది.
ఏంటి సార్ అసలు గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉందండి పరిస్థితి? ముఖ్యంగా ఎక్కువ మెజారిటీతో మీ నియోజకవర్గంలో వాసు గారిని గెలిపించుకున్నారు. మరి గెలిచిన తర్వాత ఇక్కడ పరిస్థితి ఏంటి, రోడ్ల పరిస్థితి ఏంటి, ఆయన ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నాడు?
ఏ ఏ ఏ ఏరియాలో ఏ కంప్లైంట్ ఉంది, ఏ సమస్యలు ఉన్నాయని వెతకడానికి మూడు నెలలు పడుతుంది జనరల్గా.
అవునండి.
ఈయన నెగ్గిన మూడో రోజో రెండో రోజో అంటే నాకు తెలిసి మొత్తం వీధులు ఎక్కేసాడు ఈయన. ఏ ఏ వీధిలో డ్రైన్లు ఉన్నాయి, ఏ వీధిలో రోడ్లు బాగాలేదు, ఎక్కడ శానిటేషన్ కంప్లైంట్ ఉంది, ఎక్కడ వాటర్ కంప్లైంట్ ఉంది, ఎక్కడ కరెంట్ కంప్లైంట్ అన్నీ సర్వే చేసి ప్రతిరోజు లేకపోతే ప్రతి వీక్లీ ఒక నియోజక అదే ఒక వార్డు పెట్టుకొని తిరగడం, మొత్తం ఆ వర్క్లన్నీ ఒక పేపర్ మీద ఆ వార్డులో ఉన్న ముఖ్యమైన వాళ్ళందరికీ అప్పచెప్పడం, అవి ఏఈ గారికో లేకపోతే మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్గా ఆచరణ చేయడం జరుగుతుంది, వర్కులు జరుగుతున్నాయి, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. అది వాసు గారు చేసే పనితీరు కావచ్చు కాబట్టి మీరు వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది.
ఏంటి సార్ మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వచ్చినా, జమిలీ ఎలక్షన్ వచ్చినా కూడా ఖచ్చితంగా వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది, మరో ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళు ఏళ్తుంది రాష్ట్రాన్ని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి సార్ ఏం జరుగుతుంది?
ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఆయన అలా చెప్పుకోకపోతే రాజకీయంగా మనుగడ ఉండదు కాబట్టి ఆయన అలా చెప్పుకుంటాడు. అందులో ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. కాకపోతే చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి అనేది ప్రజలు ఒకసారి చూశారు కాబట్టి మన రెండు వేల ఇరవై తొమ్మిదిలో అదే ఇరవై నాలుగులో బంపర్ మెజార్టీ ఇచ్చారు. ఇంత అంతకు మించిన అభివృద్ధి ఈయన అమరావతిలో ఇప్పుడు ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. అది ఆటోమేటిక్గా ప్రజలు అక్కడికి వెళ్ళడం రావడం మొదలెట్టారంటే కనుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇంకా బంపర్ మెజార్టీ ఇస్తారు.